హాయ్ హలో అండి, నమస్తే. ఈ ఆదివారం సాయంత్రం సరదాగా వర్షం పడుతుంటే ఇలా పునుగులు వేసుకొని ఎంజాయ్ చేశాము. దోశ పిండిలో మైదా పిండి వేసుకొని దాంట్లోనే జీలకర్ర కూడా యాడ్ చేసి ఒక ఉల్లిపాయని చిన్నగా బాగా చిన్నగా కట్ చేసుకొని ఒక కప్పు వరకు యాడ్ చేసుకొని ఇందులోనే పచ్చిమిర్చి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఆప్షనల్, చాలా టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. తర్వాత ఇందులోనే కొద్దిగా సోడా ఉప్పు వేశాను. తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకొని, సాల్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి, సో మీరు టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు కూడా అలా పక్కన పెట్టేసేయండి. ఈలోపు నూనె బాగా వేడెక్కిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకొని వేడివేడిగా టమాటా సాస్ కానీ లేకుంటే కొత్తిమీర టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చల్లని సాయంత్రం వేడివేడిగా పునుగులతో మన ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. కొంతమంది ఇడ్లీ పిండితో కూడా చేసుకుంటూ ఉంటారు. ఇడ్లీ పిండి అయితే ఇడ్లీ పిండి కూడా దాంట్లో మైదాగా యాడ్ చేసుకొని ఇలాగే పునుగులు వేసుకోవచ్చు అనమాట. చల్లని సాయంత్రం ఇలా పిల్లలకి ఏదోటి చేసి పెడుతూ ఉంటే వంట చేయడంలో ఉండే మజా చాలా బాగుంటుంది కదండి. మరి ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఎప్పుడూ చూస్తూనే ఉండండి. It's me Lucky channel. Thank you so much for watching.